Next మాకు అనలిస్ట్ P Satish గారు ఒక ఆర్టికల్ని పంపించారు. ఇది కూడా రిగార్డింగ్ కేజ్రీవాల్, కేజ్రీవాల్ అరెస్ట్ అలాగే విదేశీ జోక్యం, దీని గురించి ఆయన కొన్ని ఆసక్తికర విషయాల్ని చెప్పారు. ఆయన ఏది కూడా క్రాస్ చెక్ చేసుకోకుండా ఎవరు చాలా అరుదైనటువంటి, అంటే ఇలాంటి అనలిస్టులు చాలా అరుదుగా ఉంటారు. ఒకసారి వారు ఏం చెప్పారు అనే విషయాన్ని మీకు చెప్తాను చూడండి. కేజ్రీవాల్ అరెస్టుపై విదేశాల జోక్యం వెనుక కుట్ర ఏమిటి అనేది శీర్షిక. Who are behind foreign intervention against Kejriwal's arrest. Delhi మద్యం కుంభకోణంలో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్ అయిన తరువాత మొదట జర్మనీ, తరువాత అమెరికా, ఇప్పుడు యుఎన్ఓ స్పందించటం మనకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే ఇది మన అంతర్గత వ్యవహారం. దీంట్లో వేలు పెట్టి మనకు నీతి పాఠాలు చెప్పే అవసరం ఈ విదేశీ ప్రభుత్వాలకు లేదా సంస్థలకు లేదు. కానీ అవి జోక్యం చేసుకోవడం వెనుక పెద్ద కుట్ర దాగి ఉన్నది. అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ అలాగే యుఎన్ఓ నిర్వహించేటటువంటి ప్రెస్ బ్రీఫింగ్స్లో కేజ్రీవాల్ అరెస్టు వార్తను మొదటగా ప్రస్తావించింది ఎవరు అనేది ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి. అతని పేరు ముష్ఫికుల్ ఫజల్ అన్సారీ. ఫస్ట్ ప్రచురించింది ఎవరు? ముష్ఫికుల్ ఫజల్ అన్సారీ, ఒకటే పేరు. ఎవరితను అంటే ఇతను సౌత్ ఏసియా పర్స్పెక్టివ్స్ మరియు just news B D, just news బంగ్లాదేశ్లో పనిచేస్తూ ఉంటాడు. అమెరికా మరియు ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి అంశాలని కవర్ చేస్తూ ఉంటాడు. ఇతను మార్చి ఇరవై ఏడున అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ అధికారుల్ని, అలాగే మార్చి ఇరవై ఎనిమిదిన యుఎన్ఓ అధికారుల్ని కేజ్రీవాల్ అరెస్టుపై విలేకరుల సమావేశంలో ప్రశ్నలు అడిగాడు. బంగ్లాదేశీయుడైనటువంటి ఈ ఫజల్ అన్సారీకి కేజ్రీవాల్ అరెస్టుపై ఎందుకంత ఆసక్తి అనే విషయానికి వస్తే కొంచెం లోతుకెళ్తే ఇతను జర్నలిజం డెవలప్మెంట్ నెట్వర్క్ జేడిఎన్ అనే సంస్థలో సభ్యుడు. అలాగే రైట్ టు ఫ్రీడమ్ అనే మరో సంస్థకు కూడా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్. ఈ జేడిఎన్ అనే సంస్థ ఓసీసీఆర్పి అనే మరో సంస్థను నడిపిస్తూ ఉంది. దీని పూర్తి పేరు organised crime and corruption reporting project, O C C R P. ఈ ఓసీసీఆర్పికి జార్జ్ సోరోస్ లింక్ అర్థం చేసుకోండి. ఈ ఓసీసీఆర్పికి జార్జ్ సోరోస్ అనే భారత వ్యతిరేకి, లెఫ్టిస్ట్ భావాలున్న వ్యక్తి మరియు భారత్ పైన, హిందుత్వం పైన, ప్రత్యేకించి ప్రస్తుత భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ ప్రభుత్వం పైన విషం కక్కే అమెరికాకు చెందిన ఫార్డ్ ఫౌండేషన్ భారీగా విషం కక్కే, అలాగే అమెరికాకు చెందినటువంటి ఫార్డ్ ఫౌండేషన్ భారీగా విరాళాలు ఇస్తూ ఉంటాయి.
వీరు ఉసిగల్పడం వల్లే గత ఏడాది ఈ సంస్థ అదానీ గ్రూప్ మీద పెద్ద కుట్ర పన్నింది. సోరోస్కు చెందిన Open Society Foundation, Rockefeller Brothers Foundation, Ford Foundation ఈ మూడు సంస్థలు, అలాగే మరో ఐదు ఫారెన్ సంస్థలు ఓసీసీఆర్పీకు జేడిఎన్కు ఓసీసీఆర్పీకు జేడిఎన్కు నిధులు ఇస్తూ భారత్ లాంటి ఆర్థికంగా బలపడుతున్నటువంటి, అగ్రరాజ్యంగా ఎదుగుతున్నటువంటి దేశాల్లోని ఆర్థిక వ్యవస్థల్ని దెబ్బ కొట్టడానికి, చావు దెబ్బ కొట్టడానికి పనిచేస్తూ ఉంటాయి. భారత్ లాంటి దేశాల్లో అధికారంలో ఉన్న జాతీయవాద ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రతిపక్షాల్లో ఎవరు కాస్త బలంగా కనిపిస్తూ ప్రజాభిప్రాయాన్ని ప్రభావితం చేయగలరో గుర్తించి వారికి నిధులు కేటాయించి వారికి పంపుతూ వారిని ఆ దేశాల ప్రభుత్వాలపై ఎగదోస్తూ ఉంటాయి. రాహుల్ గాంధీని గత పదేళ్లుగా ఎగదోసినా లాభం లేదని తెలుసుకున్నారేమో కానీ ఇప్పుడు ఈ గుంటనక్కలు అరవింద్ కేజ్రీవాల్ను తమ మనిషిగా ఎన్నుకున్నాయి. ఇదంతా చెప్పినట్లుగా ఇప్పటివరకు చెప్పినట్లు ఈ ఫజల్ అన్సారీ అనే జర్నలిస్టు రైట్ టు ఫ్రీడమ్ అనే ఒక నాన్ ప్రాఫిట్ సంస్థకు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయితే అదే సంస్థకు William B Milan William B Milam అనే వ్యక్తి ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఈ విలియం బి మిలామ్ ఎవడు అనే విషయానికి వస్తే ఈయన గతంలో బంగ్లాదేశ్కు అమెరికా రాయబారిగా పనిచేశాడు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఒకటి వరకు పాకిస్తాన్కు అమెరికా రాయబారిగా పనిచేసి రిటైర్ అయ్యి రైట్ టు ఫ్రీడమ్కు ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఈయనే వుడ్రో విల్సన్ సెంటర్ అనే మరో సంస్థలో సీనియర్ పాలసీ స్కాలరీగా సీనియర్ పాలసీ స్కాలర్గా ఉంటున్నాడు. ఈ సంస్థకు కూడా సోరోస్ భారీగా నిధులు ఇస్తూ ఉంటాడు. ఈ రైట్ టు ఫ్రీడమ్కు అఫీషియల్ పార్ట్నర్గా మరొక సంస్థ ఉంది. దాని పేరు National Endowment for Democracy, N E D. దీన్ని ప్రపంచ దేశాల్లో రెండవ సిఐగా సిఐఏగా పిలుస్తూ ఉంటారు. ఇది ప్రకృతి వనరులు ఎక్కువగా ఉన్నవి లేదా ఆర్థికంగా బలపడుతున్నటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో అంతర్గత తిరుగుబాట్లు అక్కడ ప్రోత్సహిస్తూ ఉంటుందన్నమాట. అలాంటి దేశాల్లో జాతీయవాద ప్రభుత్వాల్ని కూలుస్తూ అలాంటి నీచపు పనులకు పనికొచ్చే నాయకులకు డబ్బులు ఇస్తూ వారి చేత వాళ్ళ దేశాల్లోనూ గొడవలను సృష్టిస్తూ ఉంటుంది. ఈ ఎన్ఈడికి అమెరికన్ కాంగ్రెస్ నిధులు కేటాయిస్తూ ఉంటుంది. అలా ఈ సంస్థల సభ్యుడు అమెరికన్ కాంగ్రెస్ ఇచ్చేటటువంటి నిధులతో నడిపిస్తున్న ఎన్ఈడి, సోరోస్ యొక్క Open Society, Ford Foundation, Rockefeller సంస్థల డబ్బులు, వీటి ప్రోత్సాహంతోనే ముష్ఫికుల్ ఫజల్ అన్సారీ నిన్న అలాగే నిన్న అలాగే ఈరోజు కేజ్రీవాల్ అరెస్టును అంతర్జాతీయ వేదికలపై ప్రస్తావించి ఎన్నికల దగ్గర ఎన్నికలు దగ్గర పడుతున్న ఈ సమయంలో నరేంద్ర మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక నెరేటివ్ను మొదలుపెట్టించాడు. అందుకే కేజ్రీవాల్కు అత్యంత సన్నిహితులైనటువంటి రాఘవ్ చద్దా ఇంగ్లాండ్కు, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ తరపున రాజ్యసభ మెంబర్ అయినటువంటి స్వాతి మలీవాల్ అమెరికాకు ఇప్పటికే వెళ్ళి ఉన్నారు. అక్కడ వీళ్ళు భారత వ్యతిరేక వ్యక్తులు, సంస్థలను కలుస్తూ ఉన్నారు. భారత వ్యతిరేక సంస్థలతో రెండు వేల పన్నెండుకు ముందు నుంచి కూడా అరవింద్ కేజ్రీవాల్కు గట్టి సంబంధాలు ఉన్నాయి. అందుకే జాతీయవాదులు, దేశభక్తులు మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం ఇది అని చెప్పి పి సతీష్ గారు తన ఆర్టికల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. నెక్స్ట్.